నమస్కారం అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనము రిజిస్ట్రేషన్ల విషయంలో ఈసీలు అంటే అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ కమర్షియల్ ప్లాట్లు కానీ కొన్నప్పుడు ఈసీలు ఎలా చూసుకోవాలో ఒకసారి చూద్దాం. ఆ విషయం చూసే ముందు మరి అందరూ మా ఛానల్ను చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకెంతో ఉత్సాహాన్ని ఇచ్చినట్టు అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనము అదేందో ఆ వివరాలు చూద్దాం. ఫోన్ తీసుకోండి, ఫోన్ అయినా మీ డెస్క్టాప్ ఏదైనా సరే తీసుకున్న తర్వాత దీంట్లో మీరు ఇక్కడ చూడవచ్చు, గూగుల్ గూగుల్లోకి పోయినా సరే, గూగుల్ క్రోమ్లోకి పోయినా సరే ఇక్కడ ఓపెన్ చేసుకొని ఇక్కడ గూగుల్ ఇక్కడ ఫోన్ తీసి మీరు తీయగానే యాప్స్ మీకు డిస్ప్లేలో ప్రతి ఫోన్లో వస్తాయి. దాంట్లో మీరు క్రోమ్ సెలెక్షన్ చేసుకోండి. ఈ క్రోమ్ను ఇక్కడ మీరు చూడవచ్చు, ఇది క్రోమ్. దీన్ని ఓపెన్ చేసుకొని ఒకసారి క్లిక్ చేసినట్టయితే ఇంటర్ఫేస్ ఈ రకంగా వస్తుంది. దీంట్లో ఇది సెర్చ్ బార్లో మీరు ఇక్కడ ఇక్కడ సెర్చ్ బార్ ఏదైతుందో దీంట్లో మీరు ఒక విషయం టైప్ చేయాల్సి ఉంటుంది, ఐజీఆర్ఎస్ తెలంగాణ. ఇప్పుడు నేను టైప్ చేశాను, ఆల్రెడీ టైప్ చేసి ఉంది కాబట్టి ఐజీఆర్ఎస్ తెలంగాణ మీరు దీన్ని చూడవచ్చు ఇక్కడ ఐజీఆర్ఎస్ తెలంగాణ. అయితే దీన్ని చేసిన తర్వాత సెర్చ్ కొడితే ఇక్కడ దీని ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. ఫస్ట్లో తెలంగాణ రిజిస్ట్రేషన్స్ అండ్ స్టాంప్స్ అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసినా పర్వాలేదు. కింద ఈసీ ఎన్కంబరెన్స్ సర్చ్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినా పర్వాలేదు. అయితే మనం ఫస్ట్ క్లిక్ చేసుకుందాం, ఒకసారి మీకు చూపెడదాం. ఒకసారి ఇదేనండి, ఇది చూడండి ఒకసారి, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ ఇక్కడ క్లిక్ చేసాం, వచ్చింది. అయితే దీంట్లో దీనికి సంబంధించిన ఇంటర్ఫేస్ అది ఓపెన్ చేయంగానే ఈ ఈ విధంగా వస్తుంది. దీంట్లో మనకు స్టాంప్స్, ఈ స్టాంప్స్ అంటే స్టాంప్స్ కొనాలనుకుంటే దీంట్లో మనము మన డీటెయిల్స్ ఎంటర్ చేసి ఫీజు కట్టేస్తే మనం స్టాంప్స్ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి డైరెక్ట్గా తీసుకోవచ్చు, నేరుగా తీసుకోవచ్చు. అయితే ఇంకొకటి ఈ కిందికి అది ఎల్ఆర్ఐకి సంబంధించిన విషయము, మీరు దాని కిందికి వచ్చేస్తే ఇక్కడ మనము చూడవచ్చు మార్కెట్ వాల్యూ, మన ప్లాట్ కానీ ల్యాండ్ కానీ మార్కెట్ వాల్యూ ఎంత ఉంది అనేది దాని సర్టిఫికేట్ కావాల్సిన డీటెయిల్స్ చూడాల్సిన చూడాల్సి వచ్చిన దీనిలో తీసుకోవచ్చు, చూసుకోవచ్చు. అట్లనే కింద ఇది రిజిస్ట్రేషన్ గురించి స్లాట్ బుకింగ్ కోసం చేసుకున్నటువంటి ఆప్షన్ ఇది. ఇది మనకి ఇప్పుడు మనం పోయే మనం చూడబోయేది ఈ ఈసీ ఎన్కంబరెన్స్ సర్చ్. ఇది దాని కింద ఇంకొక ఆప్షన్ ఉంటుంది, సర్టిఫైడ్ కాపీ. అంటే మనం రిజిస్ట్రేషన్ అయిన డాక్యుమెంట్స్ కానీ ఎలాంటి దస్తావేజులైనా దీంట్లోకి వెళ్ళి మనం డీటెయిల్స్ ఎంటర్ చేసి దానికి సంబంధించిన ఫీజు కట్టి మనం డీటెయిల్స్ అది తీసుకోవచ్చు, ఏది సర్టిఫికేట్లు తీసుకోవచ్చు. ఇంకా కిందకు పోతే ఇక్కడ ఈ ప్రొహిబిటెడ్ లిస్ట్ అని ఇవన్నీ ఉంటాయి. సరే, దాని గురించి తర్వాత చెప్పుకుందాం. అయితే ఇక్కడ ఇప్పుడు మనము ఈసీ కావాలి కాబట్టి మనకు అంటే ఈసీ కొన్నది అమ్మింది మనకు డీటెయిల్స్ కాబట్టి కావాలి కాబట్టి ఇప్పుడు మనం ఏదైతే చూపెడుతున్నామో దీన్ని ఓపెన్ చేద్దాం. ఇప్పుడు ఇప్పుడు క్లిక్ చేసాం, ఇది ఓపెన్ అవుతుంది, ఈ రకంగా వస్తుంది. ఈ వచ్చిన తర్వాత ఈ దీని ఇంటర్ఫేస్లో వచ్చిన విధంగా ఇప్పుడు సెలక్షన్ యూజర్ లాగిన్ అని ఉన్నది. కొత్త వాళ్ళైతే ఇక్కడ ఆప్షన్ ఉంటుంది, న్యూ యూజర్ అని ఉంటుంది. ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయినా కాబట్టి లాగిన్ అయి ఉన్నా కాబట్టి నాకు లాగిన్ డైరెక్ట్ వచ్చేసింది. మీరు కొత్తగా యూజ్ చేసినట్టయితే న్యూ యూజర్ అని వస్తుంది, లాగిన్ అని రెండు ఆప్షన్స్ దీని కింద ఉంటాయి, ఇక్కడ వస్తుంది. అయితే మీరు చూడవచ్చు ఇక్కడ ఈ ఆప్షన్లో వస్తుంది. అయితే దీనికి మనం నేను ఆల్రెడీ లాగిన్ అయి ఉన్నా కాబట్టి నాకు లాగిన్ ఆప్షన్ వచ్చింది. ఇక్కడ వచ్చిన తర్వాత లాగిన్ అయిన వాళ్ళకు ఇట్లా వస్తుంది, కాని వాళ్ళకు న్యూ యూజర్ అన్నప్పుడు ఆ న్యూ యూజర్లో మనం డీటెయిల్స్ ఎంటర్ చేసి phone number, mail I D enter చేసి పాస్వర్డ్ క్రియేట్ చేసుకొని మనం ఎంటర్ చేసినట్టుంటే సక్సెస్ఫుల్లీ లాగిన్ అని వస్తుంది. తర్వాత బ్యాక్ వచ్చేసి సేమ్ ఇదే ఇంటర్ఫేస్ వస్తుంది. వచ్చినప్పుడు ఇక్కడ నువ్వు యూజర్ టైపు, మీరు ఎవరు, ఏ టైప్ అనేది అడుగుతుంది. అడిగినప్పుడు ఇక్కడ మనం చూడవచ్చు, ఇక్కడ దాన్ని క్లిక్ చేస్తే ఇక్కడ డిపార్ట్మెంటా, డిపార్ట్మెంట్ అంటే దాంట్లో ఆ శాఖకు సంబంధించి పనిచేసే వాళ్ళు ఎంప్లాయీస్. సిటిజన్స్, సిటిజన్స్ అంటే మనం ఏది ఎంప్లాయీస్ కాని వారు, ఇంకా అంతా జనాలు అందరూ దీనిలోకే వస్తారు. ఈ స్టాంప్ వెండర్స్ అంటే స్టాంప్ అమ్మడానికి లైసెన్స్ తీసుకొని ఉండి ఉండి ఉన్నవారు ఈ స్టాంప్ వెండర్ కిందకి వస్తారు. అయితే ఇప్పుడు మనము ఇక్కడ సిటిజన్ కిందకి వస్తాం కాబట్టి ఈ సిటిజన్ మనము క్లిక్ చేసుకున్నట్టుంటే ఇక్కడ నేను క్లిక్ చేశాను చూడండి, సిటిజన్. ఇక్కడ మెయిల్ ఐడి, ఇక్కడ ఫోన్ నెంబర్ కానీ మెయిల్ ఐడి కానీ చే చేసుకున్నట్టుంటే ఇక్కడ ఈ రకంగా ఫిల్ చేసుకోవాలి. ఈ పాస్వర్డ్ అడుగుతుంది. ఇక్కడ చూడండి, ఇంతకుముందు చెప్పినట్టుగా ఇక్కడ న్యూ యూజరా, ఇది న్యూ యూజర్ ఆప్షన్. ఇది ఒకవేళ మీరు ఇదివరకే లాగిన్ అయిన వాళ్ళు పాస్వర్డ్ ఇట్లా మర్చిపోతే ఫర్గట్ పాస్వర్డ్ కొట్టితే మళ్ళీ పాస్వర్డ్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ పాస్వర్డ్ అడుగుతుంది, ఇక్కడ చూద్దాం. ఇక్కడ పాస్వర్డ్ క్రియేట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా క్రియేట్ చేసుకోవాలండి. ఒకటి బిగ్ లెటర్ ఏదైనా బిగ్ లెటర్ కొట్టిన తర్వాత చిన్న లెటర్స్ కొట్టి తర్వాత న్యూమరిక్ అవి ఉంటాయి, సింబల్స్ ఉంటాయి, వాటిని చేయాల్సి ఉంటుంది. ఒక్కోసారి మామూలు కొట్టినా యాక్సెప్ట్ చేస్తుంది, ఒక్కోసారి చేయదు. అట్లాంటప్పుడు అట్లా యూజ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనము లాగిన్ అయిదాం. ఇక్కడ లాగిన్ అయినాం. ఇక్కడ పాస్వర్డ్ ఎంటర్ చేసాం. ఇక్కడ క్యాప్చా ఇక్కడ ఇచ్చిండు కాబట్టి మనము దీన్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇది క్యాప్చా అంటే ఇది, దీన్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను ఎంటర్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ లాగిన్ కొట్టేసాము. ఇక్కడ ఇన్వాల్యూడ్ క్యాప్చా అని వస్తుంది, ఒకసారి చూద్దాం మళ్ళీ. ఇక్కడ లాగిన్ అయ్యాం. ఇక్కడ సేమ్ ఆప్షన్స్ వస్తాయి. ఇక్కడ మనము మనకు కావాల్సింది ఈసీ కాబట్టి ఎన్కంబరెన్స్ ఎన్కంబరెన్స్ సెర్చ్ మీద క్లిక్ చేయాలి. చేసిన తర్వాత ఇప్పుడు చేశాము, ఇలా వస్తుంది. కొంచెం నెట్ స్లో ఉండడం వల్ల లేట్ అవుతుంది. ఇక్కడ ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. అయితే ఇక్కడ లాస్ట్లో కిందికి మనం స్క్రోల్ చేసుకున్నట్టుంటే ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ సబ్మిట్ మనం క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత దానికి సంబంధించిన వెబ్సైట్ ఈ రకంగా ఇంటర్ఫేస్లో కనబడుతుంది. ఇక్కడ కొన్ని డీటెయిల్స్ అడుగుతుంది. అది ఏంటిది అంటే బై డాక్యుమెంట్ నంబర్, అంటే మీ దగ్గర డాక్యుమెంట్ నెంబర్ అవైలబుల్ ఉంటే దీన్ని క్లిక్ చేయమని అర్థము. ఇక్కడ క్లిక్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర డాక్యుమెంట్ నెంబర్ అవైలబుల్ లేకుంటే బై ప్రాపర్టీ, ప్రాపర్టీతోని ప్రాపర్టీ డీటెయిల్స్తోని మనము ఈసీ తీసుకోవచ్చు. అట్లనే డాక్యుమెంట్ నెంబరు కొట్టినప్పుడు ఇక్కడ డాక్యుమెంట్ నెంబరు అడుగుతుంది. ఒకవేళ మనము ఇక్కడ బై ప్రాపర్టీ అని కొట్టినప్పుడు అక్కడ ఎంటర్ చేసినప్పుడు ఇక్కడ మనకు వేరే డీటెయిల్స్ అడుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ మనం డాక్యుమెంట్ సైడ్ పోదాము. అయితే డాక్యుమెంట్ నెంబర్ సపోజ్ ఏదో ఒకటి ఎంటర్ చేద్దాం.
ఇక్కడ డాక్యుమెంట్ నెంబర్ అడుగుతుంది. ఇక్కడ ఏదో some one two three document number ఇచ్చాం, కామన్ ఇస్తున్నాం. ఇక్కడ ఇయర్ ఆఫ్ రిజిస్ట్రేషన్, ఎప్పుడు రిజిస్ట్రేషన్ అయింది, ఏ సంవత్సరం రిజిస్ట్రేషన్ అయిందని అడుగుతుంది. ఇక్కడ రెండు వేలు లేకపోతే రెండు వేల ఇరవై తీసుకుందాము. రెండు వేల ఇరవై తీసుకున్నట్టుంటే ఈ ఎస్ఆర్ఓ ఎక్కడ వేశారు, రిజిస్టర్డ్ ఎస్ఆర్ఓ ఎక్కడ అని అంటే బహుశా సిద్దిపేట కొడదాము. సిద్దిపేట ఎంటర్ చేశాము. ఇక్కడ ఎంటర్ చేసినప్పుడు సిద్దిపేటలో మళ్ళీ రెండు ఆఫీసులు ఉంటాయి దీంట్లో, అర్బన్ రూరల్. అది కూడా మనకి అడుగుతుంది రూరల్ అర్బన్ అని. అర్బన్ అడిగినప్పుడు అర్బన్ కొట్టాలి. రూరల్ రూరల్లో ఒకవేళ రిజిస్టర్ అంటే రూరల్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీకు సంబంధించిన ఆ జిల్లాలో ఆయా జిల్లాల్లో ఒక్కొక్క జిల్లాలో మూడు రిజిస్ట్రేషన్ ఆఫీసులు కూడా ఉండవచ్చు, సింగిల్గా ఉండవచ్చు. మూడు ఉంటే మూడు చూపిస్తుంది. ఏ దానికి ఆ పరిధి ఏ రిజిస్టర్ ఆఫీస్కి వస్తుందో ఆ రిజిస్టర్ ఆఫీస్ను ఇక్కడ వాళ్ళ కోడ్తో సహా ఉంటుంది, దాన్ని ఎంటర్ చేయాల్సి వస్తుంది. అది చేసినప్పుడు నీకు ఇక్కడ చూడండి, మనకి సిద్దిపేటలో రెండు ఆఫీసులు ఉన్నాయి. ఇదొకటి సిద్దిపేట అర్బన్, ఇది రూరల్, రెండు చూపిస్తుంది మనకి. బహుశా మనము ఏదో ఒకటి మనం జనరల్గా చూపిస్తున్నాం కాబట్టి, కామన్గా మనము ట్రయల్గా కొడుతున్నాం కాబట్టి సిద్దిపేట అర్బన్ కొట్టాం. ఇక్కడ కొట్టిన తర్వాత సబ్మిట్ ఆప్షన్ ఉంటుంది. ఈ సబ్మిట్ ఆప్షన్ను మనము ఎంటర్ చేస్తే ఇక్కడ ఇది ఓపెన్ అవుతుంది, దీనికి సంబంధించిన డాక్యుమెంట్ ఓపెన్ అవుతుంది. ఇది ఇప్పుడు దీనికి సంబంధించిన డీటెయిల్స్ వచ్చాయి. ఇక్కడ చూడవచ్చు మనం, సిద్దిపేట ఈ ప్రశాంత్ నగర్ సంబంధించిన డాక్యుమెంట్ ఉన్నట్టున్నది ఇది. సరే, దీని ఇది సర్వే నెంబర్ పంతొమ్మిది వందల పదహారు. ఇది నెక్స్ట్ ఇక్కడ నెక్స్ట్ కొడితే దాని ముందరికి వెళ్ళిపోతుంది. ఒకసారి చూద్దాం ఎంటర్ చేసి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ వచ్చాయి. అయితే ఇక్కడ సర్చింగ్ పీరియడ్ అడుగుతుంది, ఏ సంవ ఏ సంవత్సరం నుంచి మీకు ఏ సంవత్సరం దాకా కావాలనేది అడుగుతుంది. కామన్గా ఇది సర్టెన్ టైము, ఒక టైము ఇక్కడ ఫిక్స్ అయి ఉంటుంది. ఆ టైము ఇక్కడ ఆ పీరియడ్కి సంబంధించిన డేట్లు వస్తాయి. మీకు స్పెషల్గా ఏ డేట్ అన్న కావాలనుకుంటే ఆ డేట్లు మీరు ఎంటర్ చేసుకోవచ్చు. ఎక్కడి నుండి ఎక్కడికి కావాలి, ఎనభై మూడు నుంచి ఇక్కడ పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఇరవై ఐదు ఇప్పుడు నిన్నటి రోజు వరకు ఇక్కడ ఉంది. మీకు స్పెషల్లీ అంటే ఎట్లా స్పెషల్గా మీకు ఈ డేట్ పర్టికులర్ డేట్ కావాలనుకుంటే ఆ డేట్లు మీరు ఎంటర్ చేసుకుంటే ఆ డేట్లకు సంబంధించి చూపిస్తుంది. అయితే ఇక్కడ కింద సబ్మిట్ ఉంటుంది. మళ్ళీ సబ్మిట్ కొట్టినట్టుంటే, సబ్మిట్ ఎంటర్ చేసినట్టుంటే ఇంకా కొంచెం ముందుకెళ్ళి ఆ డీటెయిల్స్ వస్తాయి. ఇక్కడ దీనికి సంబంధించిన డీటెయిల్స్ వచ్చాయి. దీంట్లో ఎన్ని డాక్యుమెంట్లు ఉన్నాయి? ఏడు డాక్యుమెంట్లు ఉన్నాయి. ఇక్కడ చూడవచ్చు మీరు, ఏడు డాక్యుమెంట్లు ఉన్నాయి. ఈ ఏడు డాక్యుమెంట్లలో మనము స్పెషల్గా ఏ డాక్యుమెంట్ కావాలనుకున్నా దాని మీద క్లిక్ చేసుకుంటే దానికి సంబంధించింది వస్తుంది. అయితే ఇది ఒకటే డాక్యుమెంట్కి సంబంధించింది కాబట్టి ఇట్లా ఈ ఒక్కొక్కటి క్లిక్ చేయకుండా టోటల్గా సెలెక్ట్ ఆల్ మీద క్లిక్ చేసుకుంటే ఇక్కడ మొత్తం నీకు డీటెయిల్స్ వస్తాయి. దీనికి సంబంధించిన ఈసీ మొత్తం వస్తుంది. ఇక్కడ దీనికి సంబంధించిన ఈసీ ఈ రకంగా వచ్చింది. ఇది ఇది ఒక ప్రాసెస్. ఇంకో ప్రాసెస్ ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు బ్యాక్ వెళ్దాం. అయితే ఇంకో ప్రాసెస్ ఎందుకు చెప్తున్నామంటే దీనికంటే నా మా దృష్టిలో మాత్రము అదే ఇంపార్టెంట్, ఇప్పుడు చెప్పబోయేదే ఇంపార్టెంట్. ఎందుకంటే మా మిత్రులు కానీ ఆ గ్రామాలలో పోయినప్పుడు రైతులు కానీ అసలు మేము చూసి అన్ని చూసి రిజిస్ట్రేషన్ చేసుకున్నామండి, కానీ అక్కడ డబుల్ రిజిస్ట్రేషన్ వెళ్ళింది, ఇంకో అతనికి చేసుకున్నట, ఇంకోటి వెళ్ళింది, అది ఇది అని వాళ్ళు తర్వాత బాధపడుకుంటా చెప్పిన సంఘటనలు మా దృష్టికి వచ్చాయి. దాని ఉద్దేశంగానే ఈ ఇవన్నీ చెప్పడం జరుగుతుంది. అయితే దీన్ని ఎట్లా చూడాలంటే ఇక్కడ మనం ఇంతకుముందు డాక్యుమెంటు సెక్టార్లో ఒకటి ఈసీ చూడడం, ప్రాపర్టీ సెక్షన్లో ఒకటి ఈసీ చూడడం, రెండు రకాలు. అయితే డాక్యుమెంట్ పర్పస్లోకి వచ్చినప్పుడు ఆ దానికి నువ్వైతే ఏదైతే ఎంటర్ చేసినావో దానికి సంబంధించింది మాత్రమే చూపిస్తుంది, వేరే డీటెయిల్స్ చూపించవు. ఒకవేళ నీకు డబుల్ రిజిస్ట్రేషన్ అయినట్టుంటే వేరే డాక్యుమెంట్ అది బై నెంబర్ వేసో అట్లా ఇట్లా ఏదైనా చేసినట్టుంటే ఆ డీటెయిల్స్ రావు. ఎందుకంటే ఆ డాక్యుమెంట్ నెంబర్ వేరే ఉంటుంది కాబట్టి దానికి సంబంధించింది ఇది సిస్టమ్ తీసుకోదు. మరి అది మొత్తం మనకు దాని గురించి క్లియర్గా తెలవాలంటే ఏం చేయాలి? ఇప్పుడు మనం చెప్పబోయే రెండో ఆప్షన్లకు వెళ్ళాలి. ఇదే ఇంపార్టెంట్. అయితే ఇంకొక విషయం మీరు గమనించాలి, ఇది చాలా లెంతీగా అయింది వీడియో, అన్నీ వివరంగా చెప్పాం కాబట్టి, క్లియర్గా చెప్పాం కాబట్టి కొంచెము పొడవు ఎక్కువైపోయింది, లెంత్ ఎక్కువైపోయింది కాబట్టి దీన్ని రెండు భాగాలుగా విభజించి రెండు పార్ట్లుగా పోస్ట్ చేస్తాము. ఒకే రోజు చేస్తాము. ఒక ఫస్ట్ పార్ట్ కింద సెకండ్ పార్ట్ లింక్ కూడా ఇస్తాము. అది పూర్తిగా క్లియర్గా మీరు వివరంగా చూడండి. వివరంగా చూస్తే పూర్తిగా అర్థమవుతుంది. ఎవరింట్లో వాళ్ళు ఈసీ తీసి చూసుకోవచ్చు, ఎవరి ప్రాపర్టీ ఎవరి పేరు మీద ఉందో మొత్తం చెక్ చేసుకోవచ్చు. మీరు చెక్ చేసి మీరు నిర్భరంగా మంచిగా మీరు సంతోషంగా ఉండవచ్చు, భయం లేకుండా ఉండవచ్చు. ఎప్పుడైనా ఏ ఏ ప్రాపర్టీ అయినా మీరు చెక్ చేసుకునే అవకాశం ఉంటుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.
కానీ అంతకంటే ముందుగా మా వీడియోలు చాలా పోస్ట్ చేశాము, చాలా మంది చూస్తున్నారు, సంతోషం, చాలా సంతోషం, అందరికి ధన్యవాదాలు కూడా. అయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని చూడమని చెప్పి చెప్తున్నాము. ప్రతి వీడియో చూడండి, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే మాకు సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుంది, మా ఛానల్ను మీరు కొంచెం ఇంప్రూవ్ చేసినట్టు అవుతుంది, మాకు సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుంది. అట్లనే ఇప్పుడు ఈ మాకు ఈ సబ్స్క్రైబర్లకు అందరికీ ధన్యవాదాలండి. ఇప్పుడు one plus one thousand plus one K plus already సబ్స్క్రైబర్లు వచ్చేసారు. మేము త్వరలోనే టూ కే చూడాలనుకుంటున్నాము. మీరు ఆ విధంగా మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మేము ఈ ఇది ఈ వీడియోలు పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తే మీకు ఏదో ఒక విధంగా ఉపయోగపడుతుంది. మీకు కాకపోయినా మీరు చుట్టాలకో మీ ఫ్రెండ్స్కో అరే ఈసీ ఇట్లా తీసి చూద్దాము అనే ఆలోచన మీకు వస్తుంది. ఒకవేళ మీకు తీయరాకుంటే ఎనీ డౌట్ ఎప్పుడైనా కానీ మీరు కామెంట్ చేయొచ్చు, నేను చెప్తా. ఏ డౌట్ ఉన్నా నేను రిప్లై ఇస్తాం. ధన్యవాదాలండి.